వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాన జాడ కోసం ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తున్న సీమ రైతులకి శుభవార్త. గత 2 వారాలుగా మండుతున్న ఎండలతో ఇది ఎండాకాలమా లేదంటే వర్షాకాలమా అన్నట్లుగా ఒక పక్కన ఎండలు, మరొక పక్కన ఉక్కపోతతో పూర్తిగా కూడా పంటలు ఎండిపోతున్న పరిస్థితుల్లో కన్నీరు మున్నీరు అవుతున్న సీమ రైతులకు తీపి కబురు. సీమ రైతులతో పాటుగా సీమ ప్రజలకు గుడ్ న్యూస్. సీమలో వర్షాల జోరు పెరగనుంది. వచ్చే 3 రోజులు సీమలో భారీ వర్షాలు పడనున్నాయి. ఇక నిన్న మనం చెప్పిన విధంగానే కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా రాయలసీమలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. వచ్చే 3 రోజులు అంటే ముఖ్యంగా 22వ తారీఖు, 23వ తారీఖు, 24వ తారీఖున రాయలసీమలో చాలా చోట్ల రికార్డు స్థాయి వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం రాయలసీమలో ఎండల తీవ్రతతో చాలా పంట పొలాలు అయితే ఎండిపోయే పరిస్థితి. ముఖ్యంగా రాయలసీమ రైతులందరూ కూడా దిక్కుతోచని పరిస్థితిలో ఎప్పుడు వర్షాలు పడతాయా మాకు, మళ్ళీ మా పంట పొలాలకు ఎప్పుడు ఊపిరి పోస్తుందా వాన వల్ల, వాన వచ్చి అని ఎదురు చూస్తున్నారు సీమ రైతులు. మరి అలాంటి సీమ రైతులకు ఎండలతో ఇబ్బందులు పడుతూ వర్షాలు లేకపోవడంతో ఎండిపోతున్న పొలాలతో కన్నీరు మున్నీరు అవుతున్న రాయలసీమ రైతులకు నేనున్నానంటూ వచ్చేస్తున్నాడు వరుణుడు. బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. కాబట్టి దీని ప్రభావంతో వచ్చే 3 రోజులు రాయలసీమలో వర్షాలు చూస్తాం. అలాగే ఈ నెల చివరిలో కూడా భారీ వర్షాలు చూస్తాం. వచ్చే 3 నెలలు కూడా రాయలసీమలో చాలా చోట్ల విస్తారమైన వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వీడియోలో అయితే వచ్చే 3 రోజులు రాయలసీమలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. వచ్చే 3 రోజుల్లో ఖచ్చితంగా ఒక రోజు నుంచి 3 రోజుల వ్యవధిలో రాయలసీమలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉక్కపోత ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి రాయలసీమలో మనం విస్తారమైన వర్షాల్ని చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా కర్నూలు, నంద్యాల ప్రజలైతే ముఖ్యంగా వర్షాలు లేకపోవడంతో ఎండిపోతున్న పొలాలతో కన్నీరు మున్నీరు అవటం జరిగింది. వాళ్ళందరికీ కూడా నిన్న చెప్పడం జరిగింది వర్షాలు ఉంటాయని. మనం చెప్పిన విధంగా నిన్న వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో నమోదయ్యాయి. ఇక వచ్చే 3 రోజులు రాయలసీమలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడొచ్చు. మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఒకసారి జిల్లాల వారీగా రాయలసీమలో ఏ ఏ ప్రాంతంలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతంలో ఉన్న రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, ఏ ఏ ప్రాంతంలో కుండపోత వర్షాలు ఉంటాయి, ఏ ఏ ప్రాంతంలో ఎక్కువగా నష్టం కలిగే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం ఈ వీడియోలో. ఇక ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లాతో పాటుగా తిరుపతి, చిత్తూరు జిల్లా, అలాగే అన్నమయ్య, సత్యసాయి జిల్లా అనంతపురం జిల్లా, దాదాపు రాయలసీమలో ఉన్న 8 జిల్లాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలను అయితే రానున్న 72 గంటల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. అతి భారీ వర్షాలు రేపు మనమైతే చాలా ప్రాంతాల్లో చూస్తాం. 23వ తారీఖు అతి భారీ వర్షాలు అయితే మనం చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఈరోజు, రేపు, ఎల్లుండు సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చూస్తాము. రేపు అత్యధికంగా ఎక్కువ ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో అంటే అతి భారీ వర్షాలు కూడా కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి సీమ ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక భారీ నుండి అతి భారీ వర్షాలు కర్నూలు పరిసర ప్రాంతాలు, నంద్యాల పరిసర ప్రాంతాలు, పాణ్యం పరిసర ప్రాంతాలు, నందికొట్కూరు, అలాగే ఆళ్లగడ్డ, చెంగలమర్రి, డోన్, బనగానపల్లి, కోయిలకుంట్ల, అలాగే ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ప్రత్తిపాడు పరిసర ప్రాంతాలతో పాటుగా దాదాపు అనేక చోట్ల కర్నూలు, నంద్యాల జిల్లాల్లో విస్తారమైన వర్షాలను అయితే మనము ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన ఇటు సత్యసాయి జిల్లా రైతులు కూడా చాలా ఆందోళనలు అయితే ఉన్నారు. ఎందుకంటే వర్షాలు లేకపోవడంతో ముఖ్యంగా చాలా పంట పొలాలు అయితే ఎండిపోతున్నాయి. కాబట్టి రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా అధైర్యపడకండి. వర్షాలు అయితే వచ్చే 72 గంటల్లో ఖచ్చితంగా సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లాలో కూడా, కడప జిల్లాలో కూడా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే రాయలసీమలో ఉన్నాయి. ముఖ్యంగా కడప కానీ, మైదుకూరు కానీ, అలాగే బద్వేలు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, అలాగే పులివెందుల పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం, రాయదుర్గం, హిందూపురం, కదిరి, అనంతపురం, ధర్మవరం పరిసర ప్రాంతాలు, పెనుగొండ పరిసర ప్రాంతాల్లో చాలామంది రైతులు, తాడిపత్రి ఏరియాల్లో చాలామంది రైతులు అయితే మాత్రం వర్షాలు లేకపోవడంతో అల్లాడిపోతున్నారు. గత 2-3 వారాలుగా చాలా ప్రాంతాల్లో వర్షాలు లేకపోవడంతో పంట పొలాలు ఎండిపోతూ ఉండటంతో కన్నీరు మున్నీరు అయితే అవుతున్నారు. వాళ్ళందరూ కూడా దయచేసి ఎవరు కూడా అధైర్యపడకండి. ఖచ్చితంగా వర్షాలు అయితే వచ్చే 72 గంటల్లో మనం చూసే అవకాశాలు అయితే సత్యసాయి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా కడప జిల్లా, అనంతపురం జిల్లాలో ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు మనం ఖచ్చితంగా చూసే అవకాశం అయితే తప్పకుండా రానున్న 72 గంటల్లో ఉంది. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, పుత్తూరు కానీ, కుప్పం పరిసర ప్రాంతాలు కానీ, నగరి కానీ, అలాగే పూతలపట్టు, మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తిరుపతి నగరం సిటీ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే రాజంపేట, పుల్లంపేట, అలాగే రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాన్ని ఖచ్చితంగా మనము వచ్చే 72 గంటల్లో చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం రాయలసీమ రైతుల కంట తడిని వరుణ దేవుడు అయితే పూర్తిగా కూడా తుడిచే అవకాశం అయితే వర్షం ద్వారా వచ్చైతే తప్పకుండా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా రాయలసీమ రైతులందరూ కూడా కురిస్తే అతివృష్టి లేదంటే అనావృష్టి లాగా ప్రజెంట్ అయితే పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా సెప్టెంబర్ మొదటి 10 రోజులు భారీ వర్షాలు కురవడంతో కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఉన్న చాలామంది రైతులు అయితే నష్టపోవడం జరిగింది. మళ్ళీ 11వ తారీఖు నుండి 19, 20 మధ్యలో అతి భారీ ఎండలు పూర్తిగా కూడా వేయడంతో చాలామంది రైతులందరూ కూడా పంట పొలాలు ఎండిపోయే పరిస్థితికి రావడంతో మళ్ళీ కన్నీరు మున్నీరు అవటం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మాత్రం భారీ వర్షాలు పడినా కానీ, అలాగే ముఖ్యంగా భారీ ఎండలు వచ్చినా కానీ రాయలసీమ రైతులు కానీ, రాయలసీమ రైతుల భూములు కానీ తట్టుకోలేని పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే నెలకొంది. కానీ ఓవరాల్గా మాత్రం ప్రజెంట్ అయితే రాయలసీమ రైతులు ఏదైతే వర్షాల గురించి ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూపులకు వరుణ దేవుడైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. కాబట్టి వచ్చే 3 రోజుల్లో ఖచ్చితంగా చాలా చోట్ల మనము మోస్తరు నుండి భారీ వర్షాలని ఖచ్చితంగా చూస్తాము. 1-2 చోట్ల అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో వర్షాలు ఈరోజు పడకపోయినా రేపు ఎల్లుండి పడే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లాలో నిన్న చాలా చోట్ల ముఖ్యంగా ఆళ్లగడ్డ కానీ, బనగానపల్లి కానీ, డోన్ పరిసర ప్రాంతాలు కానీ, కర్నూలు, ఓర్వకల్లు, పాణ్యం పరిసర ప్రాంతాలు, అలాగే ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల నిన్న వర్షాలు నమోదవటం అయితే జరిగింది. ఈరోజు కూడా ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, అలాగే చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాలో అక్కడక్కడ చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. రేపు మాత్రం 23వ తారీఖు అతి భారీ వర్షాలు అయితే మనం రాయలసీమలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమ రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వర్షాలు లేకపోవడంతో దిగాలుగా ఉన్న రాయలసీమ రైతుల్ని వరుణ దేవుడు అయితే కరుణించే అవకాశం అయితే ఉంది. వచ్చే 3 రోజులు రాయలసీమలో చాలా చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల ఒక 2-3 గంటలు అతి భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలతో పాటుగా రైతులందరూ కూడా జాగ్రత్తగా తీసుకోండి. ఇది ఓవరాల్గా రాయలసీమలో వచ్చే 3 రోజులు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే రానున్న రోజుల్లో కూడా రాయలసీమలో వర్షాల జోరు పెరుగుతుంది. ఒక్క 3 రోజులే కాదు, దాని గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 16 నెలల్లోనే కేవలం 49,000 మంది సబ్స్క్రైబర్లు పూర్తవడంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అలాగే మన వ్యూవర్స్ అందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.